బజ్జీ పచ్చిమిరపకాయలతో పచ్చడిని పెట్టి చూడండి, అదిరిపోయే టేస్ట్తో వేడి వేడి అన్నంలో భలే బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఈ మిరపకాయలు అంత కారంగా ఉండవు కాబట్టి. ఒక పావు కేజీ బజ్జీ మిరపకాయలు శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరపెట్టుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఒక 4 కప్పుల ఆయిల్ వేసుకొని వీటన్నింటిని లైట్ గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఒక 100 గ్రాముల చింతపండుని గుజ్జులా చేసుకొని ఉడకపెట్టుకొని దీని అంతటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోండి. అదే ఆయిల్లో పోపు సామాలు, అదేవిధంగా వెల్లుల్లి దంచుకున్న వెల్లుల్లి తరుగు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయ ఇవన్నీ వేసి వేగిన తర్వాత కిందకి దించేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని దీన్ని కూడా చల్లార పెట్టుకొని ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని పచ్చిమిరపకాయ ముక్కలు, కారం, అలాగే మెంతులు, ఆవాల పొడి, వెల్లుల్లి రేకలు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని అలాగే చింతపండు పలుపునంతటిని వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత పోపునంతటిని వేసేసుకొని బాగా కలుపుకొని 3 రోజులు స్టోర్లో పెట్టుకుంటే ఎండతో పని లేకుండా చక్కగా తినచ్చండి ఒక్క సంవత్సరం పాటు. ఫుల్ వీడియో కోసం నా యూట్యూబ్ ఛానల్లో ఒక్కసారి చూడండి, డీటెయిల్గా రెసిపీ అయితే ఇచ్చాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సూపర్ ఈజీ, సూపర్ టేస్టీ అండి. 1 ఇయర్ వరకు మనకి నిలువ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.